రాష్ట్రంలో రాజకీయ రౌడీయిజాన్ని అణచివేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు కలెక్టర్లు, ఎస్పీలకు తేల్చి చెప్పారు. అసమర్థ ప్రభుత్వమని అనిపించుకోవడానికి తాను సిద్ధంగా లేనన్న సీఎం గత ఐదేళ్లలో పోలీసులు తప్పుడు కేసులకే పరిమితమయ్యారని స్పష్టం చేశారు. సీసీ కెమెరాల డేటాను గత ప్రభుత్వం వినియోగించుకోలేదని, పోలీసులకు అందుబాటులో లేకుండా చేసిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. తాము ఎలాంటి రాజకీయ కక్ష సాధింపులకు వెళ్లబోమన్న సీఎం తప్పు చేసిన వారిని మాత్రం వదిలిపెట్టబోమని పునరుద్ఘాటించారు.
కలెక్టర్ల కాన్ఫరెన్స్లో శాంతి భద్రతలపై సీఎం చంద్రబాబు సమీక్ష నిర్వహించారు. తొలుత D G P Dwaraka Tirumalarao power point presentation ఇచ్చారు. అనేక అంశాలతో పాటు ప్రభుత్వ ప్రాధాన్యాలకు అనుగుణంగా ఎలా పనిచేస్తుంది వివరించారు. విజయవాడ, విశాఖపట్నం నగరాల్లో కృత్రిమ మేధ ఆధారిత ట్రాఫిక్ మేనేజ్మెంట్ వ్యవస్థను తీసుకొస్తామని, ఈ పహారా పేరిట గస్తీ ఏర్పాటు చేస్తున్నామని చెప్పారు. రోడ్డు ప్రమాదాల నియంత్రణకు రోడ్ సేఫ్టీ అథారిటీ ఏర్పాటు చేస్తున్నామన్నారు. డేటా అనలిటిక్స్ ద్వారా నేర నియంత్రణకు చర్యలు తీసుకుంటామన్నారు. గంజాయి, డ్రగ్స్ కట్టడి కోసం సిద్ధం చేసిన వంద రోజుల కార్యాచరణ ప్రణాళిక గురించి వివరించారు. ఈ సందర్భంగా గత తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో ఏర్పాటు చేసిన పద్నాలుగు వేల సీసీ కెమెరాలు పనిచేయట్లేదని చెప్పారు. దీనిపై స్పందించిన సీఎం సీసీ కెమెరాలు పనిచేస్తున్నాయని, సమాచారమంతా పై డేటా సెంటర్లో నిక్షిప్తమై ఉన్నప్పటికీ వైసీపీ ప్రభుత్వం గత ఐదేళ్లలో వాటిని ఒక్కసారి కూడా వినియోగించుకోలేదని చెప్పారు.
ఏదైతే ఐదు సంవత్సరాల కంటే ముందు తీసుకున్నటువంటి పద్నాలుగు వేలు పదహైదు వేల కెమెరాలు వందల కోట్ల రూపాయలు పే చేసి అవి పై డేటాలో డేటా వస్తా ఉంది. దీనికి కూడా ఇక్కడ కంట్రోల్ రూమ్ పెట్టాం, జిల్లాలో కంట్రోల్ రూమ్ కట్టాం, ఎక్కడ వేసిన అక్కడ వదిలిపెట్టారు. ఈ ఇవన్నీ కూడా సాఫ్ట్వేర్లు జిల్లాకు పోవాల్సిన సాఫ్ట్వేర్లు అక్కడ పంపించకుండా పై డేటా సెంటర్ లో పెట్టారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ డేటా అంతా ఎస్పీ, కలెక్టర్ మీరు యూజ్ చేసుకుని సెంట్రల్ దీనికి కూడా సర్వర్ కి ఇంటిగ్రేట్ చేస్తే ఏది కావాలన్నా సర్వీస్ చేయాలనేది ఆ రోజు వెళ్ళాం. ఎవడు తప్పు చేసినా with in any time detect చేసే సిస్టమ్ తీసుకొచ్చాం. కానీ దాన్ని ఉపయోగించుకోకుండా పోవడం చాలా బాధేస్తుంది. ఎందుకంటే డిపార్ట్మెంట్లు ఎవరు కూడా డీజీ గారికి కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చే పరిస్థితులు లేరు. తప్పుడు కేసులు పెట్టడానికి ఎంత ఉత్సాహం చూపించారో రైట్ క్రిమినల్స్ పట్టుకోవడానికి మర్చిపోయాం మనం అందరం. Don't mistake మీ, కొంచెం ఇది హార్ష్ గా అనిపిస్తుంది, ఇది సత్యం. తొందరలోనే నేను డిపార్ట్మెంట్ తో క్లారిటీ తీసుకుని యూజర్స్ పోలీస్ వీక్ ఏమేం కావాలి, లేకపోతే రెవెన్యూ ఏమేం కావాలి, అదే మరిగా డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ ఏమేం కావాలి మీరు చెప్తే ప్రపంచం మొత్తం యూజర్స్ అన్ని కూడా ఏవైతే ఉన్నాయో అప్లికేషన్ తెప్పిస్తాం. ఒకవేళ లేకపోతే దాన్ని ఇన్నోవేట్ చేసుకుంటూ ముందుకు పోదాం.
గత వైసీపీ ప్రభుత్వం అనేక అరాచకాలు చేసి వాటిని అప్పటి ప్రతిపక్షాలపై నెట్టేసిందని చెప్పిన సీఎం వివేకానందరెడ్డి హత్య కేసును ప్రస్తావించారు.
క్రిమినల్ చేసే పని వాళ్ళు క్రైమ్ చేసి వేరే వాళ్ళ మీద వేస్తారు. సేమ్ థింగ్ రెండు వేల పంతొమ్మిది before elections Vivekananda Reddy murder.
ఫస్ట్ మర్డర్ జరిగింది, సాక్షి టీవీలో వస్తుంది, గుండెపోటుతో చనిపోయాడని. సాయంత్రం వరకు ఎవరు వీళ్ళు రారు, రూమ్ అంతా రక్తం, బెడ్రూమ్ అంతా రక్తం. అయినా కూడా ఆ కేసుని గుండెపోటుని చెప్పే ధైర్యం వచ్చిందంటే సాయంత్రానికి మార్చేసి మా తండ్రి లేడు, చిన్నాన్న కూడా చంపేశారు, నేను అనాథనైపోయానని ఒక సింపతి కార్డు పే చేయడం. నెక్స్ట్ డే కోర్టు పోయి ఈ ఇష్యూ మాట్లాడకూడదని గ్యాగ్ ఆర్డర్ తేవడం. తెచ్చిన తర్వాత అధికారం వస్తానే సిబిఐ అవసరం లేదని ముందు అడిగిన తర్వాత మళ్ళా వద్దని చెప్పి అడ్డం పెట్టి ఇన్వెస్టిగేషన్ చేసి సిబిఐ ఆఫీసర్ ని అరెస్ట్ వారెంట్ ఇవ్వడం. You cannot imagine all these things. Next day paper లో నేను చంపేశానని నారాసుర రక్త చరిత్రని పేపర్లు రాయడం. క్రిమినల్స్ మిస్లీడ్ చేయడం అంటే ఎట్టుంటుందో ఈ విషయం మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది.
తెలుగుదేశం నాయకుడు ఓ సీఐ చొక్కా పట్టుకుని లాగినట్లు సాక్షి టీవీలో తప్పుడు ప్రచారం చేశారన్న చంద్రబాబు ఇలాంటి ఫేక్ ప్రచారాల పట్ల అప్రమత్తంగా ఉండాలని ఎస్పీలకు సూచించారు. జగన్ చేస్తున్న రాజకీయ హత్యల ఆరోపణలపై మరోసారి ఖండించారు.
ఒక పోల్ ఎస్ఐ, ఆ ఎస్ఐ వీళ్ళు వాళ్ళు గొడవ పడ్డారు, ఛాలెంజ్ చేసుకుని తెలుగుదేశం ప్లస్ వైఎస్ఆర్ కాంగ్రెస్, నేను వెళ్తాను, నేను ఆర్గ్యూ చేస్తానని చెప్పి అతను అంటున్నాడు. సాక్షి టీవీలో ఇది మీరు చూడండి, సాక్షి టీవీలో వస్తుంది. చొక్కా పట్టుకొని ముప్పై ఆరు మంది చంపేశారని ఢిల్లీ ధర్నా చేస్తారు. పేర్లు ఇమ్మంటే ఎఫ్ఐఆర్ ఇమ్మంటే ఇవ్వరు. ఇది నేను చాలా సీరియస్ గా తీసుకుంటున్నాను. ఎందుకంటే రాజకీయ ముసుగులో నేరాలు చేసి తిరిగి మన మీద వేసే పరిస్థితి వచ్చినప్పుడు ఆ ముసుగు తీయవలసిన బాధ్యత మన మీద ఉంది. ఐదు సంవత్సరాల్లో చేసిన తప్పులు వెలికితీసి పనిష్ చేస్తున్నాం. ఇప్పుడు ఎవరన్నా తప్పు చేసినా వాళ్ళకు కూడా ఆ పరిస్థితి వస్తుంది. ఎవరు చేయకరు, చట్టాన్ని ఎవరు కూడా చేతలోకి తీసుకోకుండా చట్ట ప్రకారం తప్పులు చేసిన శిక్షిస్తాం అనేది నా సిద్ధాంతం. దానికి అబైడ్ అవుతాం.
గంజాయి మహమ్మారిని రాష్ట్రం నుంచి తరిమి కొట్టాల్సిందేనని ముఖ్యమంత్రి ఎస్పీలకు స్పష్టం చేశారు.
Hot spots of production, hots of hot spots of consumption, ఈ రెండు కూడా బ్రేక్ చేయాలి. ఏదైతే ఏజెన్సీ ఏరియాలో కానీ ఇప్పుడు ఇండ్ల దగ్గర కూడా ప్రొడక్షన్ చేసే పరిస్థితికి వచ్చారు భయం లేకుండా. దీన్ని ఒక క్యాంపెయిన్ మోడ్ గా తీసుకోవాలి. నేను ఆ డ్రోన్స్ కూడా డీజీ గారిని రిక్వెస్ట్ చేస్తున్నా. డ్రోన్స్ లో గంజాయి పంటని ఐడెంటిఫై చేసే లెన్సెస్ కానీ ఉంటే పెట్టి లోకల్ గా ఎక్కడ కూడా ఫస్ట్ ప్రొడక్షన్ ని కంట్రోల్ చేయాలి. ఈ నెట్వర్క్ కూడా ఒక సీక్రెట్ సర్వీస్ మాదిరిగా తయారైంది. ఒరిజినల్ గా చేసేవాడు రాడు. కానీ ఒకటి మీరు గుర్తుపెట్టుకోవాలి, ఇది it's not a big issue. ఎక్కడ ప్రొడక్షన్ మనకు తెలుసు. మన బౌండరీస్ లో కానీ ప్రొడక్షన్ జరగకపోతే బయట నుంచి వచ్చేది మనం కంట్రోల్ చేసుకోవచ్చు. ఫస్ట్ మన దృష్టి అంతా ప్రొడక్షన్ ని కంట్రోల్ చేయాలి.
రాష్ట్ర పురోగాభివృద్ధికి శాంతి భద్రతలు చాలా కీలకమన్న సీఎం ఎలాంటి హింసకు తావు లేకుండా చూడాలని ఎస్పీలను ఆదేశించారు. ఎవరు నేరానికి పాల్పడినా సాంకేతిక ఆధారాలతో ఆ నేరాన్ని నిరూపించి బాధ్యులకు శిక్ష పడేలా చెయ్యాలన్నారు. అప్పుడే శాంతి భద్రతలు నియంత్రణలోకి వస్తాయని దిశానిర్దేశం చేశారు.
రెండు నెలలుగా నేను చూస్తున్నా గంజాయి ఒక పక్క, ఆడవాళ్లపైన సైబర్ క్రైమ్ ఒక పక్క, ఆడవాళ్లపైన దౌర్జన్యాలు ఒక పక్క, ఇవి ఎట్టి పరిస్థితుల్లో జరగడానికి వీల్లేదు. We have to control law and order. One of the best. ఈ స్టేట్ ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. కరెక్ట్ ఎవిడెన్స్ ఎస్టాబ్లిష్ చేసి ఒకరిద్దరిని పనిష్ చేస్తే law and order automatic control అవుతుంది. దీనికి రెండే మార్గాలు. ఒకటి ఎడ్యుకేట్ చేయడం, రెండోది ఫర్మ్ గా డెమాన్స్ట్రేటివ్ యాక్షన్ తీసుకోవడం. మూడో మార్గం లేదు దీనికి. నేను ఎక్కడా రాజకీయ విక్టిమైజేషన్ పోను. తప్పులు చేసిన వదిలిపెట్టి తద్వారా ఇన్ఎఫిషియన్సీ మాత్రం నిరూపించుకోవడానికి సిద్ధంగా లేము.